Bhuvanagiri Fort దగ్గర అయితే ఉన్నాం అనమాట. పెద్ద బాంబులు వేసేటోళ్ళు ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ఒక చెప్పండి అన్న, మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది? ఫ్రెండ్స్ ఇక్కడ చూసారు కదా, ఇదంతా క్యాంపింగ్.
నువ్వంటే నాకు లవ్.
ఫ్రెండ్స్ ఇక్కడ చూసారా, చూసినట్లయితే అప్పట్లో జైలు అనమాట ఇవి. అక్కడ కిందన వచ్చేసి డ్యామ్, దీంట్లో దూకేసి స్నానం చేస్తాం. మాకు డ్రోన్ కూడా అవసరం లేదు. ఇంకా భువనగిరి, యాదగిరి గుట్ట, బాహుబలి స్టంట్ అయితే చేయబోతారు కదా. ఈ రోపు ఈ సొందులో కూర్చుంటే మనం ఆ ద్వారం నుంచి అయితే లోపల ఇప్పుడైతే మన వాళ్ళకి అందరికీ ఆటలాడుకోవడానికి అయితే బాగా పనిచేస్తుంది. ఇప్పుడు చాలా స్ట్రాంగ్ ఉంటది. ఒక చిన్న సైజు స్విమ్మింగ్ పూల్ లేదు ఇది. ఇలా ఎక్కాలన్నమాట. ఇప్పుడు దాకా నువ్వు లైక్ కొట్టావు మొత్తానికి.
Subscribe to Kbro Nature.
Subscribe to Kbro nature.
Hi friends, మొత్తానికి అయితే ఎక్కడికి వచ్చామో మీకు వీడియో చూస్తే అర్థమై ఉంటుంది కదా ఇప్పటికి. ఇప్పుడు ప్రజెంట్ అయితే మనం లవ్ Bhuvanagiri దగ్గర అయితే ఉన్నాము. వెనకాల చూసారు కదా, ఫ్లాగ్ అయితే ఇండియా ఫ్లాగ్ అయితే కనిపిస్తుంది. చాలా బాగుంది కదా, నాకు బాగా నచ్చింది. మీకు ఎలా నచ్చిందో కామెంట్ చేయండి. తర్వాత వీడియో అయితే ఇక్కడ నుంచి స్టార్ట్ అవబోతుంది. మనకి కనిపిస్తుంది కదా Bhuvanagiri konda, ఇదిగో కొండ, సరే కనిపించట్లేదు. ఓకే, మొత్తానికి అయితే మనం ఆ కొండ దగ్గర కూడా, కొండ దగ్గర మొత్తం షూట్ చేసి ఇదంతా మీకు ఈ వీడియోలోనే కంటిన్యూగా వస్తుంది. ఖచ్చితంగా చూసే ముందు ఒక లైక్ అయితే చేసి వీడియో అయితే కంటిన్యూ చేయండి. ఓకే ఫ్రెండ్స్, అది అలా ఇండియా ఫ్లాగ్ అయితే ఒక సెల్యూట్ చేద్దాం. ఇటు సైడ్ వ్యూ మొత్తం బాగుంది కదా, చిన్న చెరువు, ఆ చెరువులో చేపలు ఉంటాయా? చేపలు కూడా ఉంటాయంట. ఏం చేపలు ఉంటాయి అడుగుదాం. రొయ్యలు
రొయ్యలు, రవ్వలు, అన్ని చేపలు, ఆల్ వెరైటీస్ చేపలు ఉంటాయి.
చేప. ఓకే, చూసారు కదా చెరువు ఎలా ఉందో, భలే ఉంది. ఈ చెరువులో మనం అయితే స్నానం కూడా చేయొచ్చు. మురికి చెరువు అయితే కాదు, బాగుంది నీట్గా.
Bhuvanagiri పెద్ద
Bhuvanagiri పెద్ద చెరువు అంట. అంటే మరి చిన్న చెరువు కూడా ఉందా? ఓహో, అందుకనే ఇది పెద్ద చెరువు అయింది. ఓకే, ఇక్కడ చూసారా పిల్లలు ఆడుకోవడానికి దానికి అన్నిటికి బాగా చేశారు సెటప్.
ఫస్ట్
అక్కడ చూడండి ఆల్రెడీ వస్తున్నారు. ఆ బ్రిడ్జి మీద కూడా మనం వెళ్ళి షూట్ చేద్దాం. ప్రజెంట్ అయితే మనం ఆ కొండకి వెళ్ళబోతున్నాం.
కెమెరాలో చిన్నగా కనిపిస్తుంది మీకు, అక్కడికి వెళ్ళిన తర్వాత పెద్దగా కూడా కనిపించేటట్టు నేను చూపిస్తాను. ఓకే, అప్పటి వరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని, ఇప్పుడు దాకా నువ్వు లైక్ కొట్టావు మొత్తానికి, ఫస్ట్ లైక్ చేయి. ఓకే మచ్చా. ఫ్రెండ్స్ మొత్తానికి అయితే ఆ బ్రిడ్జ్ మీదకి వెళ్దాం. బ్రిడ్జ్ మీద కూడా ఎలా ఉందో చూపిస్తా. ఓకే, బ్రిడ్జ్ బాగుంది. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఎక్కడున్నామో మీకు అయితే తెలిసే ఉండొచ్చు. ఇప్పుడైతే మనం Bhuvanagiri Fort దగ్గర అయితే ఉన్నాం అనమాట. ఇక్కడ చూసారు కదా, మన బ్యాక్ సైడ్ వచ్చేసి మొత్తం అంతా బైక్ పార్కింగ్ అనమాట. ఇంకా నెక్స్ట్ పార్కింగ్ చేసేసిన తర్వాత మనం వెళ్ళి అయితే టికెట్ తీసుకోవాలి. ఆల్రెడీ నేను పార్కింగ్ చేసేసి టికెట్ తీసుకున్న తర్వాతే మీకైతే షూట్ చేస్తున్నాను. టికెట్ వచ్చేసి మనిషికి 10 రూపాయలు ఉంది. అలా నెక్స్ట్ వచ్చేసి కెమెరాకి వచ్చేసి ఒక 50 రూపాయలు అయితే తీసుకుంటారు. అది చిన్న కెమెరా పెద్ద కెమెరా అని ఏం లేదు, కెమెరాకి వచ్చి అయితే ఒక 50 రూపాయలు తీసుకుంటారు. ప్రజెంట్ అయితే మనం పైకి అయితే వెళ్ళాలన్నమాట. ఇక్కడ చూసారు కదా, ఇదంతా క్యాంపింగ్ అనమాట. ఇక్కడ చాలా మంది ఉన్నారు చూసారా, ఒకటే టీ షర్ట్లు వేసుకొని. వీళ్ళందరూ ఏంటంటే ఇక్కడికి వచ్చిన జనాలకి కొన్ని చూపించడం, తర్వాత వాళ్ళకి అన్నీ చెప్పి అక్కడ రోప్తోని ఇవన్నీ ఉంటాయి, అవి కూడా చూపిస్తాను. ఆ రోప్స్తోని పైకి ఎక్కడానికి దిగడానికి వీళ్ళందరూ కూడా ఒక 1000 రూపీస్ నుంచి ఒక 2000 రూపీస్ వరకు అయితే కొన్ని ఛార్జెస్ వేస్తూ ఉంటారు. తర్వాత వచ్చేసి ఇక్కడ క్యాంపింగ్ అంటే ఇక్కడ ఒక నైట్ ఉండడానికి వీళ్ళైతే ఒక సెటప్ చేస్తారనమాట. మనం అవుట్డోర్కి వెళ్ళి ఒక టెంట్ లాంటిది వేసుకుంటాం కదా, ఆ టైప్ అయితే వీళ్ళు చేస్తారనమాట. తర్వాత ఇక్కడ ఇటు సైడ్ వచ్చేసినట్లయితే ఇక్కడ టిఫిన్లు ఇవన్నీ ఉన్నాయి. మనం కాఫీ కానీ టిఫిన్ కానీ ఏదైనా తీసుకోవచ్చు. తర్వాత అక్కడ వచ్చేసి అవి టాయిలెట్లు అనుకుంటా, అక్కడ బాత్రూమ్లు అవన్నీ కూడా ఉన్నాయి. నెక్స్ట్ ఇక్కడ చూసారు కదా, ఇక్కడైతే ఒక గుడి అయితే ఉంది. మరి ఏం టెంపుల్ కూడా నాకైతే తెలియదు, ఇంకా ఇప్పుడు కొత్తగా జరుగుతుంది అనమాట పక్కన.
ప్రజెంట్ అయితే ఇలా ఉందన్నమాట ఈ సిచ్యువేషన్ ఇక్కడ. ఫ్రెండ్స్ అక్కడ చూస్తున్నారు కదా, మన వాళ్ళు అయితే హెల్మెట్లు పెట్టుకొని బయలుదేరారు. ఇప్పుడు ఏంటంటే ఆల్రెడీ పైకి ఎక్కిన జనాలు ఉన్నారు కదా, వాళ్ళకి ఆ హెల్మెట్లు అవన్నీ ఇచ్చి అప్పుడు పైనుంచి అయితే దింపుతారనమాట. వాళ్ళు దిగడానికి కానీ ఆ రోప్స్ అన్నీ కూడా మీకు చూపిస్తాను. చూస్తున్నారు కదా, ఇది ఒక మెటల్ వైర్ అంట. అయితే దీన్ని చాలా స్ట్రాంగ్ ఉంటుంది ఇది. మామూలుగా ఇది ఎక్కువ శాతం మనం కరెంట్ వైర్లు అవి చూస్తాం కదా, మెయిన్ వైర్లు ఉంటాయి, అలాంటిది అనమాట ఇది. కాకపోతే ఒక్కొక్క దగ్గర వాడే దాన్ని బట్టి దానికి పేరు మారిపోతూ ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి చూసారు కదా, ఇది ఒక యాంకర్ బోల్ టైపు లోపల పెట్టారు దీన్ని. ఒకసారి వెళ్ళిందంటే మళ్ళీ రావడం కష్టం అనమాట. ఎక్కడో నార్త్ ఇండియన్ సైడ్ వాడతారు దీంట్లో. అయితే ఇక్కడ ఒకటి ఎంటర్టైన్మెంట్ కోసం ఇక్కడైతే ఇది సెటప్ చేయడం జరిగింది. ఇక్కడ ఇంకా ఇలాంటివి ఒక 3 ఉన్నాయన్నమాట. ఇక్కడ చూస్తే మీకు అర్థమవుతుంది. ఇగో అక్కడ ఒకటి, నెక్స్ట్ ఇక్కడ ఒకటి, అక్కడ ఒకటి అనమాట. అక్కడైతే ఆల్రెడీ దిగుతున్నారు, మీకు కనిపిస్తున్నారు అనుకుంటున్నా. ఓకే ఓకే అన్న, బాయ్.
ఈ పైన మాత్రం
సిటీ అయితే బాగా కనిపిస్తుంది కదా ఇట్లా.
సుద్దతోటి కట్టినారు.
ఫ్రెండ్స్ ఇక్కడ చూసినట్లయితే అప్పట్లో జైలు అనమాట ఇవి. ఇవన్నీ జైలు అంట, నాకు కూడా తెలీదు, వాళ్ళు వెళ్ళి అడిగి కనుక్కునేదే. చూడండి ఇక్కడ నాకు తెలిసి ఇప్పుడు అప్పట్లోనే జైల్లో ఖైదీలకు వాడేవాళ్ళు, ఇప్పుడైతే మన వాళ్ళు లవర్స్ వచ్చి గడుపుతారు అన్నమాట దీంట్లోనే. చూసారు కదా ఎలా ఉందో. అక్కడ డ్రింక్స్ బాటిల్, వాటర్ బాటిల్. మన వాళ్ళు ఎక్కడున్నా కానీ ఇదే కదా పరిస్థితి, అంతా చెత్త చెత్త చేసి పడేస్తారు. తర్వాత ఇక్కడ పైన చూసుకున్నట్లయితే మనకి పైనుంచి ఒక వెలుతురు అయితే ఇక్కడ వచ్చి పడుతుంది అనమాట కరెక్ట్గా కిందనే. చూసారా ఎంత బాగుందో. ఏంటంటే ఇక్కడ నుంచి వెలుతురు పడితే ఇక్కడ లైట్ అది అవసరం లేదు, ఇంకా ఆ సన్ లైట్ డైరెక్ట్ పడితే ఎంత బాగుంటుందో కదా. ఇలాంటి దగ్గర కొన్ని ఫైట్ సీన్లు అవి తీస్తూ ఉంటారు సినిమాల్లో, మనం చూస్తూ ఉంటాము. అలాంటి దాంట్లో బాగా వాడతారు దీన్ని. బాగుంది మొత్తానికైతే జైలు నుంచి బయటికి వెళ్దాం. ఇదైతే మనం పచ్చడి తెంచుకునే రోకల్లాగే ఉంది.
మరి పప్పు కూడా అదే కదా.
ప్రజెంట్ అయితే ఇక్కడ నుంచి మనం వ్యూ చూడబోతున్నాము. పైకి ఎక్కుదాం.
పైనుంచి ఫిరంగిలు పేల్చేవాళ్ళు.
బాబా అబ్బా ఏముందిరా బాబు వ్యూ, సూపర్. బాబా బాగుంది కదా అంతా. ఇక్కడ చూడండి వ్యూ మామూలు లేదనమాట. ఇంకా కిందకి వెళ్తే దొర్లిపోతాము కాబట్టి ఇంకా కిందకి అవసరం లేదుగా, వ్యూ అంతా కనిపించేసింది కాబట్టి. ఇక్కడైతే ప్రజెంట్ రియల్ ఎస్టేట్ గట్టిగా ఉంది, ఎందుకంటే ఇక్కడ మీకు మొత్తం కనిపిస్తున్నాయి కదా ఇవన్నీ పొలాలు అనమాట. ఆల్రెడీ భూములు చేసేసి అదే మొత్తం పొలాలు అన్నీ తీసేసి ఫ్లాట్లు అయితే చేసేసారు. బాగుంది వ్యూ అయితే సూపర్. ఫ్రెండ్స్ ఇక్కడ చూసారు కదా, ఇదంతా నీళ్లు స్టోరేజ్ చేయడానికి అనమాట. వర్షం నీరు అయితే స్టోరేజ్ చేయడానికి ఇదంతా. ఇది అప్పట్లో కట్టినవి అనమాట, అప్పట్లో కట్టినవి. ఇది అట్లా కాదు, ఒకటే రాయి ఇంత పెద్ద కొండ. చూసారు కదా, ఇది మొత్తం కూడా రాయి అనమాట. ఇది మొత్తం రాయి. ఆ రాళ్ళ దగ్గర ఇలాంటిదైతే ఒకటి గోడ టైప్ అయితే కట్టారనమాట. ఇది కూడా ఈ మధ్యలో కట్టింది అయితే కాదు, ఇది కూడా అప్పట్లో కట్టింది. ఇక్కడ చూసారు కదా ఎంత బాగా కట్టారో. ఒకటి ఇక్కడ ఒకటి, నెక్స్ట్ ఇక్కడ ఒక చిన్న గుంతలా ఉంది కాబట్టి ఇది ఒకటి కట్టారు. నెక్స్ట్ ఇది ఒకటి, ఇలా మొత్తం ఆ పైన ఒకటి, ఇట్లా ఒక 4-5 అయితే కట్టారనమాట. ఇట్లా కట్టడం వల్ల ఏంటంటే వాటర్ బాగా స్టోరేజ్ అవుతుంది, వాటర్ దేనికన్నా వాడుకోవచ్చు. ఫ్రెండ్స్ ఇక్కడ చూసారు కదా రాళ్ళు ఇవన్నీ, ఇది మొత్తం ఇట్లాంటి బండ అనమాట. బండ అయితే ఇది మొత్తం చెక్కారనమాట. ఉలి టైప్ ఉంటుంది కదా, దాంతో అయితే చెక్కడం జరిగింది. అందువల్ల ఈ మెట్ల కింద అయ్యాయి అనమాట. కొండ మామూలు లేదు.
జమలకుడు సాంగ్ పెట్టి లైక్ నాకు ఎవరైనా పట్టుకుంటే కింద.
ఫ్రెండ్స్ మనం మొత్తానికి అయితే చాలా దగ్గరలోకి అయితే వచ్చేసాం అనమాట. కొండపైకి ఇంకా ఎంతో లేదు, చాలా దగ్గరలోకి వచ్చేసాము. అయితే కొండపైన ఈ విజువల్స్ అన్నీ చూపించాలంటే వీడియోలు ఎంత అయిపోతుందని చెప్పేసి అక్కడికైతే ఆపేస్తున్నాను అనమాట. ఇక్కడ నుంచి వ్యూ చూస్తే చాలా అద్భుతంగా అంటే చాలా అద్భుతంగా ఉంది. ఇంకోటి ఏంటంటే మెయిన్ డ్రోన్ షాట్స్ అయితే పైన కొండను తీయడానికి అవసరం పడుతుంది, కానీ సిటీ అయితే మనకి మన కంటికి కనిపించినంత దూరంగా అయితే కనిపిస్తుంది. మొత్తానికైతే వీడియో అయితే ఇదనమాట. ఖచ్చితంగా పార్ట్ 2 కోసం వెయిట్ చేయండి. ఖచ్చితంగా పార్ట్ 2 కూడా ఈ వీడియో కంటే ఇంకా క్రేజీగా ఉండబోతుంది. ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. Okay, thank you.